జగన్నాథుడి యొక్క ప్రధానమైన రహస్యం ఏంటంటే అక్కడ స్వామి భోజనం. మామూలుగా క్షేత్రాలు చాలా విశేషమైన ఉన్నాయి. భగవంతుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తాడు అని మనకి పెద్దలు పురాణాల్లో చెప్పినటువంటి విషయాలు. అయితే ఆయన తపస్సు చేసుకోవాలి అంటే బదరీలో ఉంటాడని, అందులో బదరీలో ఆయన తపోమూర్తిగా ఉంటాడని, పడుకోవడానికి శ్రీరంగంలో ఉంటాడని, అందుకే అక్కడ ఆయన శయనమూర్తిగా ఉంటాడని, అడ్మినిస్ట్రేషన్ పరంగా తిరుమలలో ఉంటాడని, అందుకే అక్కడి నుంచి ఆయన పరిపాలన చేస్తాడని, అలాగే ఇంకా ఒక్కొక్క రకంగా చెప్పేటువంటి విధంలో పూరిలో స్వామి మధ్యాహ్నం అయ్యేసరికి భోజనానికి వెళ్తాడు. అక్కడ ఆయనకి భోజనం విశేషం. ఎందుకు భోజనం విశేషము అంటే అక్కడ ఉండేటువంటి పాండాలు స్వామికి చాలా ప్రేమగా వండి పెడతారు.